హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే సింపుల్గా డిజైనర్ స్లీవ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే ఒక స్ట్రిప్ తీసుకుని టూ ఇంచెస్ ఉండే విధంగా ఇలా బయటికి కొనలేమి కనిపించకుండా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. దాన్ని చిన్న చిన్న స్ట్రిప్ కింద కట్ చేసుకోవాలి. ఒక్కొక్క స్ట్రిప్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఇలా స్ట్రిప్స్ అన్నీ వచ్చేసి ఒక పదిహేను కానీ పది కానీ తీసుకోండి హ్యాండ్ పొడవును బట్టి. ఇప్పుడు హ్యాండ్ తీసుకుందామండి. హ్యాండ్ ఎంత పొడవు అనేది చూసేద్దాము, ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. హ్యాండ్ వచ్చేసి ఏడున్నర ఇంచులు, ఏడున్నర ఇంచులు ఆర్మ్ రౌండ్, ఏడు ఇంచులు హ్యాండ్ లూజు. ఇలా పెట్టుకొని కర్వ్ షేప్ తీసుకుని హ్యాండ్ అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న హ్యాండ్ని హాఫ్గా కట్ చేసుకోవాలి. హాఫ్గా కట్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత ఇటు సైడు అంచు మడిచి అటు సైడ్ అంచు మడిచి కుట్టు వేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. నెక్స్ట్ ఒక పేపర్ పీస్ తీసుకుని ఆ పేపర్ మీద మనం ఆల్రెడీ తయారు చేసుకున్న స్ట్రిప్స్ ఉన్నాయి కదా, దాన్ని పెట్టేసి ఒక పావు ఇంచు గ్యాప్ వదిలి ఒక కుట్టు అయితే వేయండి. ఇలా ఒకదానెమ్మటే ఒకటి ప్లేస్ చేయండి. ఇలా ప్లేస్ చేసి ఒక కుట్టు వేసిన తర్వాత రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టు వేయాలి. కాకపోతే ఇప్పుడేనండి మోడల్ అయితే అరేంజ్ చేద్దాం. ఈ స్ట్రిప్ని ఇలా మెలికి తిప్పాలి. ఇలా మెలికి తిప్పుకుంటే అదే మనకి మోడల్గా టర్న్ అవుతుంది. ఇలా మెలికి తిప్పి కుట్టు వేయండి. ప్రతి ఒక్క స్ట్రిప్ అంతేనండి. పేపర్ మీద ఎందుకు వేస్తున్నామంటే మనకి స్ట్రిప్స్ అనేవి వంకర పోకుండా వస్తాయి కాబట్టి ఒకే లెవెల్లో ఒకే లైన్గా రావాలంటే పేపర్ యూజ్ చేస్తే ఏంటంటే నీట్గా ఉంటుంది స్టిచ్చింగ్ అనేది. ఈ విధంగా టూ సైడ్స్ కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మన హ్యాండ్కి అటాచ్ చేద్దాము. హ్యాండ్ తీసుకుని అంచులు కుట్టుకోవాలని చెప్పాను కదా, అంచులు కుట్టుకున్న తర్వాత అటాచ్ చేయండి. ఇలా ఖర్చులు లోపలికి ఉండే విధంగా చూసి ఒక కుట్టు అయితే వేయండి. కిందకు కూడా ఒక పావించు ఖర్చు వదలండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా తీసుకొచ్చి జాయింట్ చేసేద్దాం. ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోండి, నీట్గా వేయండి స్టిచ్ అనేది. ఇప్పుడు పేపర్ అయితే చింపేస్తే వచ్చేస్తుందండి. పేపర్ తీసేయండి. ఇంకా అప్పుడు మనకి మోడల్ అనేది క్లారిటీగా కనిపిస్తుంది. ఇప్పుడు టూ ఇంచెస్ స్ట్రిప్ అవుట్ తీసుకొని కింద హ్యాండ్ లూజ్ దగ్గర అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే పైన వైపు జాయింట్ చేసి దాన్ని లోపలికి మడిచి కిందికి కుట్టు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లోపలికి మడిచేసి కిందికి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మోడల్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.
ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.